Welcome to Sri Manikanta Silks అండి. మనము ఇంతకుముందు వీడియోలో చెప్పాం కదా, లక్కీ డ్రా తీస్తాము, మా ఛానల్ షేర్ చేసిన వాళ్ళకు రెండు చీరలు లక్కీ డ్రాలో ఇస్తామని. ఈరోజు ఆ లక్కీ డ్రా తీస్తున్నామండి. ఈ శారీకి ఫస్ట్ లక్కీ డ్రా తీస్తాము. చూడండి, అందరి పేర్లు రాసినాము. మనకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిండే వాళ్ళ పేర్లు, మన దగ్గర చీరలు కొనిండే వాళ్ళ పేర్లు అన్నీ కూడా చేసాము. ఒకసారి చూడండి, స్లిప్స్ అన్నీ అన్నీ ఒకసారి కలిపేస్తున్నాము. ఓకేనా? ఇప్పుడు లక్కీ డ్రా తీస్తామండి. మనం ఎవరి నెంబర్కి తగిలిండేది అంతా ఫోన్ నెంబర్ అంతా చూపించము, మీకు కొన్ని నెంబర్లు చూపిస్తాను చూడండి. వీళ్ళకి ఇప్పుడు ఫోన్ చేద్దాం. కొద్దిసేపు
పైకి
ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడదామండి. లక్కీ డ్రా తగిలిన వాళ్ళకు.
వాట్సాప్ కాల్ ఇప్పుడు వాట్సాప్ కాల్ చేస్తాను.
మాట్లాడు.
హలో.
హలో మేడం, మేము మణికంఠ సిల్క్స్ మేడం.
మణికంఠ
చెప్పండి సార్.
మేడం బాగున్నా మేడం, బాగున్నారా మేడం?
బాగున్నారండి? ఆ, బాగున్నామండి.
మేడం లాటరీ తీసాం మేడం, మీకు శారీస్ తగిలింది.
చెప్పండి. Thank you sir. Thank you అండి.
అవును మేడం.
మీరు Saris కొన్నారు కదా మేడం, మా దగ్గర ఎలా ఉన్నాయి మేడం?
Thank you sir.
మీరు శారీస్ కొన్నారు కదా, ఎలా ఉన్నాయి మేడం?
బాగున్నాయి సార్, బాగున్నాయి, మంచిగా ఉన్నాయండి.
బాగున్నాయి. అదే మేడం మళ్ళీ.
పెళ్ళికి అవే కట్టుకున్నామండి మరి మేము. పెళ్ళికని తీసుకున్నాం కదండి.
అవును మేడం, అవునవును మేడం.
ఆ, బాగున్నాయి సార్ శారీస్ బాగున్నాయి. అందరూ కూడా అడిగారు, ఎక్కడ ఈ శారీస్ అని అడిగారు.
అవునా మేడం? మా నెంబర్ ఇవ్వండి మేడం.
ఆన్లైన్ షాపింగ్ అన్నామండి. ఆన్లైన్లో ఎంత మంచిగా పంపించారని కూడా అన్నారండి.
అవును మేడం. మా నెంబర్ ఇవ్వండి మేడం వాళ్ళకు ఎవరన్నా అడిగితేను.
తప్పకుండా అండి, ఇస్తానండి.
Okay madam.
Christmas వస్తుంది కదండి, ఇప్పుడు తీసుకుంటారండి.
ఆ, సర్లేండి మేడం.
ఆ, తీసుకుంటారు.
ఆ, ఓకే మేడం.
మీకు ఈ శారీ మీ అడ్రస్ పంపిస్తాం మేడం, లక్కీ డ్రా తగిలింది.
మీ అడ్రస్ ఆహా, ఓకే మేడం.
Thank you అండి, thank you అండి.
మా
మా అడ్రస్ మీ దగ్గర ఉంది కదండి.
ఉందిలే.
ఆ, ఉండాలి మేడం, ఫోటో పెడతాంలే మేడం మీకు మళ్ళీ.
అలాగేనండి, అలాగేనండి, అలాగే.
ఓకే, అది ఓ మంచి.
చూసారు కదా, ఇప్పుడు మేడంకు ఈ శారీ తగిలిందండి. మనకు శారీస్ తీసుకున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినారు, ఐదు మందికి షేర్ చేసినారు. ఐదు మందికే కాదు చాలా మందికి చేశారు మేడము. మేడంది ఈస్ట్ గోదావరి, చిట్యాల. ఇంకా అలాగే ఇంకొక శారీ కానీ తీద్దాం ఇప్పుడు. ఇంకో ఎవరికి తగులుతుందో లక్కీ పర్సన్ ఎవరో ఒకసారి మళ్ళీ చూద్దాం. ఈ శారీ ఆ లక్కీ పర్సన్ ఎవరో ఒకసారి తీద్దాము, చీటీ తీద్దాము ఇప్పుడు. మీకు నెంబర్ లాస్ట్ నెంబర్ చూపిస్తాను. ఇప్పుడు వాళ్ళకు ఫోన్ చేద్దాము. ఈ లక్కీ పర్సన్ ఎవరో ఏ ఊరో కనుక్కుందాం ఒకసారి. హలో హలో
చెప్పండి సార్, చెప్పండి సార్.
సార్, మీకు మణికంఠ సిల్క్స్ సార్, మాది ధర్మవరము.
Okay sir,
మా channel subscribe చేసుకున్నందుకు thanks sir.
thank you sir.
మా దగ్గర ఏమైనా చీరలు కొన్నారా సార్?
ఏ ఓన్లీ సబ్ సబ్స్క్రైబ్ చేసినాం సార్.
అవునా, ఓకే. ఏ ఊరు సార్ మీది?
కొనాలనుకున్నాము, చేసినాం.
అవును సార్, శారీస్ బాగుంటాయి, తీసుకోండి సార్ మా దగ్గర.
Okay sir.
ఏ ఊరు సార్ మంది?
Sir Kurnool sir.
కర్నూలా సార్. మీరు లక్కీ డ్రాలో ఒక చీర గెలుచుకున్నారు సార్, మీ నెంబర్ వచ్చింది లక్కీ డ్రా తీసింటే.
Thank you sir.
Me address అంతా పెడితే మీకు చీర పంపిస్తాం సార్.
Okay sir, thank you.
అట్లే మా దగ్గర చీరలు కానీ బాగుంటాయి సార్. ఒకసారి మా చీర ఫ్రీగా ఈ చీర ఇస్తాం కదా చూడండి.
వస్తాం సార్, వస్తాం.
మళ్ళీ తర్వాత మా దగ్గర చీరలు తీసుకోండి సార్, మళ్ళీ బాగుంటాయి చూడండి.
ఓకే
మీకు తెలిసిన వాళ్ళకి కానీ చెప్పండి sir.
Okay
Okay sir, thank you very much sir.
sir.
చూశారు కదండి, మన లక్కీ డ్రాలో ఈ రెండు శారీస్ ఇద్దరు గెలుచుకున్నారు లక్కీ పర్సన్స్. అలాగే మన దగ్గర చాలామంది శారీస్ కూడా పర్చేజ్ చేశారు. చూడండి, ఇవన్నీ దానికి సంబంధించినవి, వాళ్ళకి ఎక్కడి వాళ్ళకు కొరియర్ పంపించినవి. ఇవన్నీ చాలామంది మన దగ్గర తీసుకున్నారండి. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగున్నాయనే చెప్పినారు శారీస్. మీరు కూడా ఎవరన్నా శారీస్ కావాలనుకుంటే మాకు వాట్సాప్ నెంబర్కు కాల్ చేసినా లేదంటే మీకు ఫొటోస్ పెట్టమన్నా పెడతాము. శారీస్ తీసుకోండి నమ్మకంగా. మన దగ్గర చాలా ఏండ్ల నుంచి మనం ఇక్కడే ఉన్నాము. షాప్ ఏమి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీకు మంచి శారీస్ మా షాప్ నుంచి మీకు అందిస్తామండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాం. శారీస్ కూడా కొత్త కొత్త శారీస్ ఎప్పటికెప్పుడు మనము చూపిస్తూ ఉంటాము. మీకు నచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ మా దగ్గర చీర కావాలనుకుంటే కొనచ్చు. చూసారు కదా, మన దగ్గర స్టాకు చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో బాగుంటాయి. ఇంకా స్టాక్ ఇంకా చాలా ఉంది. ప్రస్తుతానికి మనము మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మన శారీస్ ఓపెన్ చేసి అన్నీ చూపిస్తాము. ఇప్పుడు ఈ పర్పస్ ఏమంటే మనం లక్కీ డ్రా కాబట్టి ఇది తీసేసాము ఈ వీడియో. ఇంకా మంచి మంచి శారీస్, మంచి మంచి ఆఫర్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు శారీస్ చూస్తూ ఉండండి. Okay, thank you.